కంబదూరు పాత చెక్పోస్ట్ వద్ద ఒక టీ బంక్ ఉంది. ఆ టీ బంక్ వద్ద ప్రతిరోజు నిత్యం జనాలు టీ తాగుతూ ఉంటారు. అక్కడికి ఒక కోతి వచ్చింది. ఆ కోతికి చెయ్యి విరిగిపోయింది. అందరూ టీ కాఫీ తాగుతూ ఉంటే అందరి వైపు యథావిధంగా చూస్తోంది. ఆ దృశ్యాన్ని చూసిన టీ బంక్ ఓనర్ ఆ యొక్క ఆ కోతి హృదయాన్ని అర్థం చేసుకొని పాలు తాపించాలని ఒక గిన్నెలో తెచ్చి గ్లాసులో పోసి ఆ కోతికి పాలు తాపుతోంది. ఈ దృశ్యాన్ని చూసిన వారు అక్క హృదయం ఎంత మంచిది అని అనుకున్నారు. ఆ కోతి కూడా అక్క తాపుతూ ఉంటే బాగా తాగి అలాగే అక్క వైపు చూసింది.